సంపద, సంతోషం, ఐశ్వర్యాన్ని ప్రసాదించే శుక్రుడు వచ్చే నెలలో తన రాశిని 2 సార్లు మార్చుకోబోతున్నాడు. జూలై 7వ తేదీ ఉదయం శుక్రుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించి అక్కడే 23 రోజులు సంచారం చేస్తాడు. తిరిగి జూలై 31వ తేదీ మధ్యాహ్నం సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల ఈ 24 రోజులు కొన్ని రాశులకు అద్భుత ప్రయోజనాలు దక్కనున్నాయి. ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా కలిసి వస్తుందో తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. శుక్రుడి డబుల్ సంచారం ఈ రాశి వారికి సంపదను తెస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు లభించటంతో పాటు వ్యాపారంలో మంచి అభివృద్ధిని సాధిస్తారు. దీనివల్ల ఆర్థికంగా బలపడతారు. పెళ్లి కాని వారికి వివాహం కుదురుతుంది. భూమి లేదంటే వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం కనపడుతుంది. కెరీర్ దూసుకు వెళ్తుంది. జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. రెండవది కర్కాటక రాశి. ధన ప్రవాహానికి కొత్త మార్గాలు దొరుకుతాయి. ఆకస్మిక ధనలాభం వచ్చే అవకాశం కనపడుతోంది. జీవితం సంతోషంగా గడవటమే కాకుండా మీరు ఎంచుకున్న కెరీర్లో విజయాల మెట్లు అధిరోహిస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. వ్యాపారంతో పాటు ఉద్యోగంలో కూడా పురోగతి దొరుకుతుంది. వ్యాపారం చేసేవారికి ఈ సమయం చాలా బాగుంటుంది. చేసే ప్రతి పనిలోనూ అదృష్టం కలిసి వస్తుంది. మూడవది సింహరాశి. ఊహించని రీతిలో ఆదాయం లభిస్తుంది. భౌతికంగా సుఖపడతారు. సమాజంలో మీ పనితీరుకు ప్రశంసలు దక్కుతాయి. పనులకు ఎదురవుతున్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ప్రేమకు సంబంధించి మాధుర్యాన్ని చవిచూస్తారు. జీవిత భాగస్వామి నుంచి మద్దతు లభించటంతో జీవితంలో ఆత్మవిశ్వాసంతో ముందుకు ప్రయాణిస్తారు. జీవితం సంతోషంగా గడుస్తుంది. ఇక నాలుగవది వృశ్చిక రాశి. ఆధ్యాత్మిక కార్యకలాపాలపై ఆసక్తి కలగటంతో తీర్థయాత్రలకు వెళ్తారు. సంపద పెరగటంతో పాటు పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తి ద్వారా లాభం ఉంది. ఆర్థికంగా పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త ఆదాయ వనరులు అందుబాటులోకి వస్తాయి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.